ఏదన్నా అన్యాయం జరిగితే ప్రశ్నించడం నేర్చుకోండి. మీరు మూగగా ఉండిపోతారు, మేము బిడ్డలు పుట్టిన మూగ ఉండిపోతారు. ఇప్పటికే 75 ఏళ్ళు వచ్చింది స్వాతంత్రం వచ్చి, సాధించింది ఏం లేదు. బతుకుల రోడ్లు ఏదో కొద్దిగా అటు కొద్దిగా ఇటు ముంగడ పడ్డాం. కానీ గ్రామీణ ప్రాంతాలలో ఈరోజు మీ నిర్లక్ష్యం వల్ల గంజాయి, ఇంటింటికి గంజాయి అన్నట్లు వచ్చింది. గంజాయి కావచ్చు, గుడంబ కళ్ళు కావచ్చు. మొదటి రోజే మొగని నిలదీయండి, కళ్ళు తాగొచ్చిన రోజు తాగితే చెట్టు కళ్ళు తాగుతారా? మీకు అర్థమైతే లేదు. కోట్ల విలువైన భర్త పానం పోతే పిల్లలు అనాథలు అవుతారు. ఏ శుభకార్యంకైనా మీరు పోలేరు. అన్నిటికీ జీవితాంతం ఉండాల్సిన భర్త మీ కళ్ళ ముందు ఉండరు. మాకేం చేసేది మాకేం చేసేది అంటే పైకి వెళ్ళిపోతున్నారు. ఎదిగిన బిడ్డకి 20 ఏళ్ళకి పెళ్లి చేద్దామంటే కాళ్ళు కడిగేటోడు లేడు. చూస్తున్నాం, చాలా చూస్తున్నాం ఊర్లలో. ఎందుకంటే ఊర్లలో కూడా దయచేసి పనికిరాని విషయాల మీద దృష్టి మానేసి మీ పిల్లల్ని మంచిగా చదివించుకోండి. మాకంటే బంగ్లాలు ఉన్నాయి, బంగారం ఉన్నది, భూములు ఉన్నాయి, మీకేమున్నాయి? కళలు ఒకటి ఉన్నాయి. కళలు తీసుకోవాలంటే చదువు. పేదవాడికి అన్నిటికన్నా ఎక్కువ విలువైన వస్తువు ప్రపంచంలో ఏదైనా ఉందంటే చదువు. మీ దేవుడు ఫతేపూర్ ఎస్సీ ఎస్సీ కదా, చూడు ఎట్లా కూర్చుని నా పక్కన చదువు. అంటే మీకు ఒక ఉదాహరణ చెప్తున్నా. అంటే చదువు ఇక్కడ కూర్చుని, రేపు ఇక్కడ కూర్చుండబెడుతుంది, లేదంటే ఇంకా పై సీట్లో కూర్చుండబెడుతుంది. పేదవాళ్ళకు ఉన్నది ఒకటే ఒకటమ్మా, చదువు, ధైర్యం. కాబట్టి మీకు చెప్తున్నాను, మీ పిల్లల్ని మంచిగా చదివించుకోండి. ఫోన్లు బంద్ చేయమని ఎవడాడు స్కూళ్ళలో కొన్ని అప్పుడప్పుడు బాత్రూమ్లు ఉన్నాయా లేవా, టీచర్లు వస్తున్నారా లేరా, చదువు సరిగ్గా చెప్తున్నారా లేదా. 20 ఏళ్ళ బిడ్డ గంజాయి పడితే కోట్లు పోసుకుంటే ఆ బిడ్డ మళ్ళీ దొరుకుతాడా? కార్ఖానాలో బీడీలు చేసుకుంటా, టీవీలలో చూసుకుంటా మీరుంటే ఇవంతా నిర్లక్ష్యం అవుతుంది అన్నీ. ఇప్పుడు ఒక గ్రామీణ ప్రాంతాలలో అంటే నా అక్కయ్యలాగా చెప్తున్నా, నా బిడ్డలాగా చెప్తున్నా, మా తల్లులాగా చెప్తున్నా. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో ఇప్పుడు చూస్తున్నాం, మేము దుబాయ్ పోయినాం, ఇవన్నీ చేసినాం. ఆడు సగం మంది పాగలవుతున్నారు ఆ గుల్ఫారం కళ్ళు తాగి. ఆడు ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి వాపస్ పంపుతున్నాడు, దుబాయ్కి పోతే వాపస్ వస్తున్నాడు, లేకపోతే ఇక్కడ గుండె ఖరాబ్ అవుతున్నది, లివర్ పాడవుతున్నది. చెప్పండి భర్తలకు మీరు చెప్పండి, మేమేం చెప్తే అర్థమవుతుంది?
అయ్యా నీ దండం పెడతారయ్యా, తాగుతూ ఇంత చెట్టు కళ్ళు తాగు, లేదంటే కొద్దిగా పిల్లలు ఉన్నారు, వాళ్ళు నోటు దాకాలా, ఓడు పెంచాలా, ఓడు వాళ్ళకంటే వాళ్ళకు భూములు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, బంగారం ఉన్నది, మనం ఎట్లా బతకాలా? నువ్వు ఆరోగ్యం మంచిగా ఉంటేనే, నువ్వు నేను ఉంటేనే పిల్లలను మంచిగా పెంచవచ్చు, చదివించవచ్చు, వాళ్ళు ఉద్యోగాలు చేయొచ్చు. ఎన్నికలు ఎన్ని రాజకీయాలు వేరు. రాజకీయాలు ఏముంటాయి? కులం గుణం ఉన్నోడు గెలుపుకోండి, ఓడన గుణం ఉన్నోడు గెలిపించుకోండి. రేపు పిల్లలు మీ కళ్ళు కన్నీరు అయితే తూడ్చోండి, కడుపు నొత్తే అందులో కొండపోయేటోడిని, ఏదైనా సమస్య వస్తే దూర్చోండి, ఏది అడిగినా 10,000 ఇయ్యు, 5,000 ఇయ్యు అనుకుంటే ఎందుకు ఎన్నుకుంటారు? ఆడ పడతారు, చెదలు పడుతుంది అది. ఆడ చెదలు పట్టినాక ఇక మా దాకా వస్తుంది చెదలు. కాబట్టి మీ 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 గ్రామీణ ప్రాంతాలలో ఇప్పుడు జరిగే స్థానిక సంస్థల ఎన్నికలలో మంచి ప్రజాప్రతినిధులు ఎన్నుకోండి. అయితే వైన్స్ కాడ ఉంటుంది, ఏం చేస్తున్నాడు? కులమోడైతే ఏం చేస్తాడు, కల్లోడైతే ఏం చేస్తాడు? గుణం మంచిగా ఉండాలి. కానీ మీకు రేషన్ కార్డు రాకపోతే రేషన్ కార్డులో వెంబడి తిరిగేటోడు, రేషన్ రాకపోతే రేషన్ తిరిగేటోడు, ఇవన్నీ కొద్దిగా గ్రామీణ ప్రాంతాల్లో మీరు ఆలోచించండి. ఎప్పుడైతే రేపు న్యాయం ధర్మం ఉన్నది, మీ ఇష్టం ఉన్నట్టు కొట్టేసుకోండి. ఇప్పుడు రేపు న్యాయం ధర్మం ఒక 3 ఏళ్ల తర్వాత ఎన్నికలు వస్తాయి, మీకు ఏది ధర్మం అనుకుంటే ధర్మం కొట్టేసుకోండి. ఎట్లైనా ముగ్గురు లంగాలు నిలబడతాం, ఆ ముగ్గురు లంగాలు తక్కువ లంగోడు గాడి కొట్టేసుకోండి. కాబట్టి రాజకీయాలు పక్కన పెట్టండి, మీ పిల్లల్ని మంచిగా చదివించుకోండి, కులపిచ్చి తగ్గించుకోండి. తుర్కోళ్ళు ఎట్లయితున్నారో అట్లా మీరు అందరూ ఒకటే ఉండండి. తుర్కోళ్ళ కులం ఉండదే. శుక్రవారం అయితే మంచి నమాజ్ చేసుకుంటారు, పుండి వారానికి ఒకసారి గుడి వండి పిల్లలకు నేర్పండి. ఏమైంది మా తాతలు ముత్తాతలు కనుక్కోలేదా? మరి తుర్కోళ్ళు బతికే మీరెందుకు బతికితలేరు? కాబట్టి పిల్లలు కూడా మీకు ఆస్తే. ఒకడుంటే ఒకడు తోడవుతాడు, ఇద్దరుంటే ముగ్గురు తోడవుతాడు. ఏదైనా గొడవైనా కానీ అరే మా అన్నకి ఇట్లా అయిందని వస్తాడు. ఒక లింగి ఒక లింగడు, లింగడు ఎటువా లింగ ఎటువా. పిల్లలు కనుక్కొని మనకు లేని వాళ్ళకు పెద్దోడికి నడిపోవడం అవసరం అవుతాడు, నలుగురు మేనత్తలు ఉంటారు, నలుగురు మేక కోసుకుంటే దంగల ఇంకా అట్లా వస్తుంది. ఇక పావు కిలో తింటే తింటే కూడా వస్తలేదు మధ్య. కాబట్టి మున్నూరు కాపులు సమానం. ఓకే, కాలం వచ్చినప్పుడు అప్పుడు ఉన్నట్లు ఇప్పుడు లేదు. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంకో రకంగా ఉండే, 20 ఏళ్ళ కింద ఒక రకంగా ఉండే. రాను రాను కాలం మారుతున్నది, మనం భవిష్యత్తుకు వదిలేద్దాం. కానీ ఇప్పుడు మాత్రం చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఎక్కువళ్ళు తక్కువ అవమానకరంగా మాట్లాడకుండా అందరిని ఒకరినొకరు గౌరవించుకోండి. గ్రామీణ ప్రాంతాలలో వరుసలతో అట్లనే ఉండండి, వరుసలతో ఉండండి. ఈ రాజకీయాలు విషం పోస్తున్నాయి, రాజకీయాలను పక్కన పెట్టండి. మీరే ఇంటికి దీపం ఇల్లాలన్నట్లు మీ ఇంట్లో మీరు కరెక్ట్ ఉంటే ఇల్లంతా కరెక్ట్ ఉంటుంది.
ఇల్లంతా కరెక్ట్ ఉంటుంది. మీరు ఇంటికాడ కరెక్ట్ ఉంటే భర్త కరెక్ట్ ఉంటాడు, పిల్లలు కరెక్ట్ ఉంటారు. ఎందుకు మీ గురించి చెప్తున్నా అంటే నా ఆడబిడ్డలకి చెప్తున్నా, నా తోడబుట్టిన అక్కయ్యలకి చెప్తున్నా, మీరు అర్థం చేసుకో. అట్లా లిక్కరా అది ప్రభుత్వం బతికేటట్టు లేదు. అంటే రేవంత్ రెడ్డి కూడా పోతాడు, ఇటు ఇస్తున్నాడు. మేము కూడా మీరు అంటున్నాం కానీ అది సమస్య అది ఎటు జటిలమైపోయింది. ఇక మనల్ని మనం కాపాడుకోండి. ఆడ అగ్గి ఉన్నదంటే మనమే దూరం ఆపుకోవాలి బిడ్డని. ఆపడా? కుల మతాలకు అతీతంగా ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అని కులాలు మతాలు పెట్టుకోకుండా ఫస్ట్ భారతీయులుగా బతకండి. భారతదేశం మనదనుకొని బతకండి, గర్వంగా బతకండి. మీ భవిష్యత్తు ఆస్తి అయిన మీ పిల్లల్ని మంచిగా కాపాడుకోండి. ఈ డ్రగ్స్ ఆలూరులో ఎంత ఇప్పటికి సగం నరకం కనబడ్డది నాకు. ఫస్ట్ వచ్చి నుంచి 100 సార్లు ఫోన్ చేసి తిట్టిన ఆఫీసర్లు 434 మంది గంజాయి పడతారు ఇక్కడ. బతిమలాడంగా బతిమలాడంగా కొట్టంగా బెదిరియంగా ఒడికి తెలుసు. మీ ఆలూరులో పోతే తెలియదు. ఈ ఆలూరులో ఎంతమంది గంజాయి పడతారో మాకు తెలుసు. బెదిరించి పోలీస్ స్టేషన్లో పట్టించి మొత్తానికి తీసుకొచ్చినాం కింది దాకా. మీరు కూడా అట్లాంటి ఏమైనా ఉంటే ఏ రకంగా అందరు ఒకటి కండి. రెండోది రేపు పథకాలు కూడా కొందరు రాకపోతే అందరు ఒకటి కండి. పెన్షన్లు మీకు రాకపోతే అడగండి. ఇప్పుడు మొన్న మాలపల్లిలో ఒక ఆమె అంటున్నది, అయ్యాక 4 అలా వచ్చిన పక్కన పెట్టాను, అలాగ అదృష్టం వచ్చింది, నీకెందుకు రాలేదని అడిగిన, అడగలేదు ఎందుకని అడిగిన. అదే నేను చెప్పేది అదే చెప్తున్నాను. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే ఆమె అడిగిందే ఒక మాట అన్నది, అయ్యా మమ్మల్ని బతకనిస్తారు అట్లా అడిగితే అంత. అంటే నేనన్నా ఒక్కళ్ళకి ధైర్యం లేకపోతే 100 మంది ఒకటి కండి. పేదోడుకున్న బలమే మంద బలం. ఇప్పుడు అధికారులు నేను చెప్తున్నా కదా, ఇట్లాంటి సమయంలో మీరు అందరు ఒకటై ఒకవేళ అన్యాయం జరిగితే సారు అలా గింత ఇచ్చినావు మాకు అర్థమైంది, అలా గింత ఇచ్చినావు ఇవాళ గంగలో పోనీ మాకు అంత సమస్య మాకైతే ఈ ముందు మీరు కూడా ఎంఆర్ఓ గారు ఒకవేళ రేపు నెక్స్ట్ స్టార్ట్ అవుతున్నాయి పెన్షన్లు, కొద్దిగా ఉన్నోడి కడుపు నింపండి. తర్వాత ఇక కొద్దిగా సూచనలు పోండి, మేము ఉన్నోళ్ళ గురించి మాట్లాడే కానీ లేనోడి కడుపు ముందు, ఎండిపోయినోడి కడుపు, ఆకలితున్న కడుపు, అర్ధనాదం చేసే కడుపును ముందు చూడండి. మొత్తానికే లేదు, పేదరికం ఉన్నది, మొత్తానికే ఇబ్బందికరంగా ఉన్నది, అలా ముందు ఇవ్వండి. ఛాన్స్ ఎక్కడైనా మిస్ అయితే మిస్ అయ్యిండొచ్చు ఇంతకుముందు రాజకీయాల వల్ల, లేదు ఇంకా రకరకాల గ్రామీణ ప్రాంతాల సమస్యల మీద ఫస్ట్ కడుపు ఎండినోడికి కడుపు నింపండి, తర్వాత ఇంకేదైనా చేయండి మీరు, అదేం అభ్యంతరం లేదు మాకు. ఇక మేము ఒక్కళ్ళు ఆపేటట్లేం వ్యవస్థని. కాబట్టి ఫస్ట్ ఎవరైతే అర్హులు, నిజమైన అర్హులు అని మీకు గ్రామీణ ప్రాంతాలలో విలేజ్ సెక్రటరీలకు కొంత డాటా ఉంటుంది కాబట్టి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అని చూడకండి.
పేదోడికి కులం లేదు, పేదోడికి పార్టీ లేదు, రాజకీయం లేదు. కాబట్టి ప్రజలను ప్రేమించండి, ప్రజలని సామాన్య ప్రజలను గౌరవించండి. వాళ్ళు ఉంటేనే మనం ఉంటాం. కాబట్టి వాళ్ళు అన్ని రకాల సమస్యలు ఎంత వీలైతే అంత మీ సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేయండి. మీతో చేతులు ఉన్నంత వరకు చేయండి. చిన్న చిన్న విషయాల చుట్టూ కూడా ఆఫీస్ చుట్టూ తిప్పుకోకండి. ఓ 4 సార్లు తిప్పుకునే ముందు మీరు చేయాలనుకుంటే చేసేయండి. చిన్న చిన్నవి 3 గుంటలు ఉన్నది ఒక లెక్క, 30 ఎకరాలు ఉన్నది ఒక లెక్క పెట్టకండి. 30 ఎకరాలు ఉన్న తర్వాత చేసిన 3 గుంటలు ఉన్నది ముందు పంచాయతీ ఒడగొట్టండి. గ్రామీణ ప్రాంతాల్లో కొద్దిగా అవలంబించండి. ఈ గంజాయి వింజాయికి దూరం ఉండండి. ఇక మిగతా విషయాలన్నీ ఇప్పుడు ముఖ్యంగా ఈ ఆలూరులో అందరికీ ఉపయోగపడుతుంది, డీకంపల్లిలో కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీకు కూడా డబుల్ రోడ్ అయింది, కారుతో పాటు బైక్ కూడా పోతుంది, బైక్ తర్వాత బస్సు పోతుంది. కాబట్టి అందరికి ఉపయోగపడమే ఇక్కడ. అవును, ఇప్పుడు ఆలూరు నుంచి కళ్యాణ డబుల్ రోడ్డు, ఆలూరు నుంచి గుత్పే డబుల్ రోడ్డు. బస్సులు వేయరు, బస్సులు ఇప్పట్లో వేయరు. బస్సు ఇప్పుడు అదే చెప్తున్నా, బస్సులు వేయరు. చెప్తున్నా మళ్ళా వేయరు. ఎందుకంటే ఏది ఇచ్చినా రేవంత్ రెడ్డి అడగాల, రేవంత్ రెడ్డి ఇస్తే తీసుకురావాలా. 2 ఏళ్ళ రేవంత్ రెడ్డిని పొన్నం ప్రభాకర్ బట్టి ఒక 4 బస్సులు వేయరు. నిజామాబాద్ జిల్లాల మీకు చెప్తా, నిజం చెప్తా, కూర్చో, నిజాలు చెప్తా. జీతాలకు పైసలు లేవు బస్సుల డ్రైవర్లకు, టైర్లకు పైసలు లేవు, డీజిల్కి పైసలు లేవు. నిజామాబాద్ జిల్లాల ఆర్మూరు డిపో అన్నిటికన్నా లాస్లో నడుస్తున్నది. మీరు నిర్ణయించుకోండి. ఎందుకంటే వాళ్ళు ఏమంటారు, మొగోళ్ళు ఎక్కుతలేరు, మొత్తం ఆడోళ్ళు ఎక్కుతున్నారు అని అన్నారు. నేను మొగోళ్ళు కూడా ఫ్రీ అయ్యారని నేను అంటాను. వచ్చిపోతుంది బండి. అంటే వాళ్ళు చెప్పిన మాట జ్యోత్స్నా మేడం అని అడిగినాం, ఒక బస్సు కావాలా, కోమనపల్లి బీకంపల్లి, ఒకటి కోమనపల్లి కావాలా, ఇటు దొంకేశ్వర్ నూతిపల్లి కావాలంటే అందరికన్నా ఎక్క నిజామాబాద్ జిల్లాలో నష్టాలలో నడుస్తున్నది సార్, మేము చేయలేము. కాబట్టి ఎంత మేల్ అంటే ఎంతమంది మగవాళ్ళు ఎక్కువ ఎక్కితే మేము ఏమైనా బస్సులు తేయగలుగుతాం. ఇప్పుడు మాకు డీజిల్కు టైర్లకు పైసలు లేవు. ఒక 2 బస్సులు వచ్చినాయి, పట్నంకు పెట్టిండ్రు. పట్నం కంటే పైసలు వస్తాయి, ఆ పైసలు తీసుకొచ్చి మీకు డీజిల్ పోతాం. అది కొద్దిగా మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు కొంతమంది ఇక మీకు ఇప్పుడు అంటే అది గమ్మత్ అవుతుంది, కానీ నిన్న మాట్లాడుతుంది కూడా నిజామాబాద్లో ఎక్కుతున్నారు అంటే పని లేకుండా బస్సు ఎక్కుతున్నారు కొందరు, పని ఉన్న వాళ్ళు ఎక్కినా కంగారు అవుతారు, నేను పని లేకుండా ఎక్కుతున్నారు. నేను అనేది ఏంటంటే ఓకే, అది ఇక ప్రభుత్వ నిర్ణయం. మనం ఏంటంటే ఏదైనా బస్సులు అయితే వస్తే ప్రభుత్వాన్ని అడుగుతాం. 2 సంవత్సరాల నుంచి అడుగుతున్న బస్సులు ఒక్క బస్సు రాలేదు, అడుగుతూనే ఉంటా. ఆలూరులో అడిగిండ్రు, దొంకేశ్వర్లు అడిగిన ప్రభుత్వానికి చెప్తా, వస్తే పెడతాం. రైట్.
కస్బా సునంద.
లావణ్యమ్మ.
రైట్.
అందరూ.
Right, done.
చిరమీన జ్యోతి.
రైట్.
తర్వాత ఉర్సు లక్ష్మి జయగాం.
రైట్. Right.
ఈరోజు ఆర్మూరు నియోజకవర్గంలో, ఆర్మూరు పట్టణంలో 11th zonal sports meet కూడా ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా సమాజానికి, ప్రభుత్వానికి ఎందుకు చెప్పామంటే, సిరిగల్లా తెలంగాణని తాకట్టు పెట్టబడుతున్న తెలంగాణ, మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణని ఈరోజు అప్పుల కుప్ప చేస్తున్నాం రాజకీయ నాయకులం మేము. సామాన్యులకు, పేదవాళ్లకు ఏమి మిగల్చకుండా ఈరోజు రాష్ట్రంలో రోజుకు భూములు ఆటు కేకుల్లాగా అమ్ముతున్నది ప్రభుత్వం, గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం. మరి భవిష్యత్తులో బిడ్డలకు స్కూళ్ళు ఎవడు కట్టాలా, హాస్టళ్ళు ఎవడు కట్టాలా, పేదోళ్ళకు హాస్పిటల్కు భూములు ఎక్కడికి వెళ్ళి తేవాలా? ఇప్పుడే 170 కోట్లకు ఒక ఎకరం అమ్ముతున్న రేవంత్ రెడ్డి సర్కార్ రేపు పేద ప్రజలకు స్కూళ్ళు ఎవరు కట్టించాలని అడుగుతున్నాం. ఉన్నాయన్ని అమ్ముకుంటే బంగారు తెలంగాణని అప్పుల తెలంగాణ చేసి, తుప్పుల తెలంగాణ చేసి, రేపు మొత్తానికి మొత్తం భూమి లేని తెలంగాణ చేస్తే సామాన్యులు ఎక్కడికి పోవాలా? హాస్పిటల్ ఏ భూములలో కట్టాలా రేవంత్ రెడ్డి? పిల్లలకు హాస్టళ్ళు పేదోళ్లకు ఏ భూములో కట్టాలా రేవంత్ రెడ్డి? నువ్వేమన్నావు రేవంత్ రెడ్డి? కేసీఆర్ ఉన్నప్పుడు మొత్తం హైదరాబాద్ భూములన్నీ అమ్ముతున్నాడని చెప్పినావు కదా రేవంత్ రెడ్డి. ఇప్పుడు నువ్వు చేసేదేంది? పట్ట పగలు అడ్డంగా హాట్ కేకులు లాగుతున్నాం. ఇది తెలంగాణ భవిష్యత్తుకు ఒక ద్రోహం. ఇప్పటి నుంచి ప్రభుత్వ భూములు అమ్మడం మానేయాలా. భవిష్యత్తులో పేద బిడ్డలకు స్కూళ్ళు కట్టాలి, వాళ్ళకి హాస్టళ్ళు కట్టాలి, పేదలకు హాస్పిటల్ కట్టాలి, పార్కులు కట్టాలి, ప్రభుత్వ కావాల్సిన ప్రభుత్వ కార్యాలయాలు కట్టాలి తప్ప మొత్తానికి మొత్తం అమ్మేసి ప్రతి ఒక్కడు ఈ రాష్ట్రాన్ని తెగనమ్మిపోతే భవిష్యత్తు తరాలు శాపగ్రస్తులు అవుతాయని చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఆలూరులో ఈ షాదీ ముబారక్ సామాన్య ప్రజలకు చెప్పినాం, ఒక ప్రభుత్వం, ఇది ఈ ప్రభుత్వం స్టార్ట్ చేసిన పథకం కాదు, ఇది గత ప్రభుత్వం స్టార్ట్ చేసింది. అంటే ఒక మంచి పథకం పేదవాళ్లకు, సామాన్యులకు, వ్యక్తులు ఉంటారు ఉండరు, ఇట్లాంటి పథకాలు నిరంతరం కొనసాగుతాయి. ప్రజలను చైతన్యపరచడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలే గృహలక్ష్ములు కాబట్టి, వాళ్ళే ఇంటికి ఇల్లాలు దీపాలు కాబట్టి వాళ్ళకే చెప్పడం జరిగింది. గ్రామీణ ప్రాంతాలలో కల్తీ కళ్ళు తాగుతున్న మగవాళ్ళ పానాలు కాపాడుకోవాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఎదిగిన బిడ్డలు గంజాయికి లోను కాకుండా కాపాడుకోవాలి. ఎవరో వస్తారని ఎదురు చూస్తే ఎవరు రారు, ఏం కాదు. ఎక్కడన్నా కూడా అధికారులు ఈ గంజాయి కేసులలో కానీ ఇట్లాంటి కల్తీ కళ్ళు కేసులు కానీ ఏదైనా ప్రలోభ పడితే అధికారులు కూడా నిలదీయండి. మీ బిడ్డల భవిష్యత్తు మీ చేతిలో ఉంది, మీ గ్రామాల భవిష్యత్తు మీ చేతిలో ఉంది. ఏదైనా ప్రభుత్వం పథకాలు ఇచ్చినా అనర్హులకు ఇస్తే మీరే నిలదీయండి, నిగ్గదీయండి. అర్హులకు ఇచ్చిన తర్వాత అప్పుడే ముందుకెళ్ళమని చెప్పాము. అర్హులు, బలహీనులు, బక్కవాళ్ళు భయం పడితే అందరు ఒకటిగా అన్నాం. బలహీనులు అందరు ఒకటైతే వ్యవస్థ కూడా భయపడుతుంది. కాబట్టి ముఖ్యంగా ప్రజల్ని చైతన్యపరచాల్సిన సమయం వచ్చింది. ఈరోజు తెలంగాణ సమాజాన్ని మొత్తం చైతన్యపరుస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కూడా ఏ పథకాలు అయితే ప్రభుత్వం వాళ్ళని ఆలోచించి పెట్టుకుని ఆ డబ్బుని దుర్వినియోగం చేయకుండా వాళ్ళ కుటుంబ అవసరాలకు వాడుకోవాలని చెప్పడం జరిగింది. మరియు ఇక్కడ జరిగిన ఇందిరమ్మ ఇళ్ల మీద రివ్యూ చేయడం జరిగింది. ఈ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి మీద అన్ని రివ్యూ చేయడం జరిగింది. మొత్తానికి అన్ని రకాలుగా కొద్దిగా ముందుకెళ్తున్నాం. ఎటువంటి అవినీతి లేకుండా, అరాచకాలు లేకుండా, కబ్జాలు లేకుండా, కమిషన్లు లేకుండా ముందుకెళ్తున్నాం. ఇంకా అన్నిటికీ పరిష్కారం ప్రజల చైతన్యమే కాబట్టి చైతన్యం చేయడానికి ప్రయత్నం చేస్తాం.